హోలీపండుగ వెనుకున్న అసలైన కథ మీకు తెలుసా? హోలీ పండుగ అనేది కృష్ణ భగవాను ద్వారా వచ్చిందని చాలా మంది అనుకుంటాం. కానీ దీని వెనుక ఉన్న అసలైన కథ ఏమిటో ఇప్పుడు చూద్దాం. ప్రహ్లాదుడు హోలికా కథలో భక్తి అగ్నిని జయించి మంచి చెడుపై గెలిచిన గొప్ప చరిత్ర ఉంది. ఒకప్పుడు భారతదేశంలో హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. ఆయన భయంకరుడు, అహంకారంతో నిండినవాడు, చాలా క్రూరుడు. ప్రతి ఒక్కరూ అతని చెప్పినట్టు ఉండాల్సిందే. ఇంకా ఎక్కువగా తనను దేవుడిగా భావించి అందరూ పూజించాలన్న డిమాండ్ పెట్టాడు. కానీ అతనికి ప్రహ్లాదుడు అనే కుమారుడు జన్మించాడు. ప్రహ్లాదుడు తన తండ్రికి పూర్తి భిన్నంగా మానవతా గుణాలున్నవాడు. తన తండ్రిని దేవుడిగా నమ్మినప్పటికీ ఒకరోజు ఒక ఘటన అతని జీవితాన్ని మార్చేసింది. ఒకసారి ప్రహ్లాదుడు ఊరిని తిరుగుతున్నప్పుడు ఒక అమ్మాయి మోకాళ్ల మీద కూర్చుని చేతులు జోడించి ప్రార్థనలు చేస్తుంది. ఆమె ఎవరో కాదు, ఓ సామాన్య మహిళ. విష్ణుమూర్తి, భయాన్ని తొలగించేవాడా, నీకు శరణు అని ప్రార్థించింది. ఇది చూసి ప్రహ్లాదుడు కోపంతో, ఏమిటమ్మా, మా తండ్రి దేవుడని తెలిసినా ఇంకెందుకు ఈ విష్ణు ప్రార్థన అని ప్రశ్నించాడు. ఆమె కన్నీరు తుడుచుకుంటూ, నా పిల్లి పిల్లలు బావిలో పడిపోయాయి, వాటిని కాపాడమని ప్రార్థిస్తున్నాను అంది. ఇంతలోనే ఒక చిన్న పిల్లి మ్యావుమని అరుస్తూ బావి అంచున అటకాయింది. ఆమె ప్రేమగా తీయగా మరొకటి ఇంకొకటి వచ్చి బయటపడ్డాయి. ఆమె ఆనందంతో నా ప్రార్థన ఫలించింది అని ఆనందంతో తలదించుకుంది. ఇది చూసిన ప్రహ్లాదుడు అనుకుంటాడు, నా తండ్రి దేవుడు కదా, ఇక మీదట నేను విష్ణుమూర్తిని మాత్రమే ప్రార్థిస్తాను. ఈ విషయం తెలిసి హిరణ్యకశిపుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. నన్ను అవమానించాడా, ఈ అబ్బాయిని వదిలిపెట్టకూడదు. అతను తన రాక్షస సైన్యాన్ని పిలిచి ఈ వాడిని కొండ అంచు నుంచి తోసేయండి అని ఆజ్ఞ ఇచ్చాడు. ప్రహ్లాదుడిని కొండ అంచు నుంచి తోసేశారు. కింద పడుతూ విష్ణుమూర్తి నా రక్షక అని ప్రార్థించాడు. అధిష్టానంగా అతను గాలిలో తేలియాడాడు. భూమిని తాకినప్పటికీ గాయాలు ఏమీ కాలేదు. ఇది తెలిసిన రాజు మరింత కోపంగా, ఇప్పుడు చూడాలి, పాముల గూళ్ళో పడేసినప్పుడు ఏమవుతుందో అని అన్నాడు. ప్రహ్లాదుణ్ణి పాములు నరకుండా వదిలేసి వెళ్లారు. కన్నీటి గుండాల్లా ఉన్న పెద్ద పాములు అతన్ని చుట్టేశాయి. కానీ ఆయన మళ్లీ విష్ణుమూర్తి అని ప్రార్థించడంతో ఆ పాములు మెల్లగా వెనక్కి తొలగిపోయాయి. ఇది చూసి రాజు ఇంకా క్రూరంగా, ఈసారి ఏనుగుల మధ్యలో వదిలేయండి అని ఆదేశించాడు. ఆ ఏనుగులను కోపానికి గురిచేసి ప్రహ్లాదుడిపై దాడికి సిద్ధం చేశారు. కానీ ఏనుగులు దగ్గరకు వచ్చి మెల్లగా తమ తొండాలతో అతన్ని ముద్దు పెట్టాయి. రాజు విస్తుపోయాడు. ఇతని ప్రాణం తీయడానికి ఇంకెంత ప్రయత్నం చెయ్యాలి అని తండ్రిగా తలపట్టుకున్నాడు. అప్పుడు అతని చెల్లెలు హోలిక ముందుకు వచ్చి, బాబోయ్ అన్నయ్య, ఇక ఆలోచించాల్సిన పని లేదు, ఈ పని నాకు వదిలేయి అంది. తన వద్ద ఉండే అగ్నికి చెరగని శక్తిని గురించి చెప్పి ప్రహ్లాదుణ్ణి మాయ చేసి అగ్నిలోకి ఆహ్వానిస్తా, నేను సజీవంగా బయటికి వస్తా, అతన్ని అగ్ని మింగేస్తుంది అని చెప్పింది. రాజు ఆనందంతో దీనికన్నా మంచి ప్లాన్ ఇంకేముంటుంది అని మెచ్చుకున్నాడు. మరుసటి రోజు పెద్ద బోన్ ఫైర్ రెడీ చేసింది హోలిక. ఎవరూ దగ్గరగా వెళ్లలేనంత మంటలు ఎగిసిపడుతున్నాయి. హోలిక కీచకంగా నవ్వుతూ, ఏరా ప్రహ్లాద, భయమంటావా, నాతో పాటు మంటల్లోకి రా అని సవాలు విసిరింది. ప్రహ్లాదుడు విష్ణునామ జపిస్తూ ఆమె వెంట మంటల్లోకి ప్రవేశించాడు. అప్పుడు విష్ణుమూర్తి తన మాయాశక్తిని ఉపయోగించి హోలికా శక్తిని తీసివేసి ఆ శక్తిని ప్రహ్లాదునికి ప్రసాదించాడు. తక్షణమే మంటలు హోలికాను భస్మం చేసేశాయి. కానీ ప్రహ్లాదుడు అగ్నిలో సజీవంగా నిలిచాడు. అప్పుడు అందరికీ అర్థమైంది, మంచి ఎప్పుడూ చెడుపై గెలుస్తుంది అని. ఇప్పటికీ హోలీ పండుగ సందర్భంగా హోలికా దహనం జరిపి మనం ఆ జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటాం. మంచి చెడుపై విజయాన్ని సాధిస్తుంది. హోలీ అంటే కేవలం రంగుల పండుగ కాదు, ఇది ఐక్యత, క్షమాభావం, ప్రేమకు ప్రతీక. అందుకే ఈ హోలీ సీజన్ ప్రేమను పంచుకుని ఆనందాన్ని విస్తరించుకుందాం. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో హ్యాపీ హోలీ అని కామెంట్ చేయండి.